ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బ్రేకింగ్ చూస్తున్నాము. వరద నీటిలో చిక్కుకుంది హైదరాబాద్ MGBS bus stand. తీవ్ర ఇబ్బందుల్లో ప్రయాణికులున్నారు. బస్సులు రాకుండా నిలిపివేశారు అధికారులు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తేయడంతో మూసీకి వరద పోటెత్తింది. అది కాస్త కిందకు వెళ్లకపోవడంతో సమీప ప్రాంతాల్లోని కాలనీలోకి వచ్చేసింది. అందులో ఎంజీబీఎస్ను కూడా ముంచెత్తింది. నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో పెద్ద ఎత్తున వరద చుట్టుముట్టేసింది. దీంతో అధికారులు, సిబ్బంది ప్రయాణికులను తాళ్ల సాయంతో బయటకు తీసుకురావాల్సి వచ్చింది. నల్గొండ, ఖమ్మం, మిర్యాలగూడ నుంచి వచ్చే బస్సులు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వరకే అనుమతించారు. ఇక మహబూబ్ నగర్, కర్నూలు నుంచి వచ్చే బస్సులు ఆరాంఘర్ చౌరస్తా దగ్గర మళ్లించారు. ఇక వరంగల్, హన్మకొండ నుంచి వచ్చే బస్సులను ఉప్పల్ రింగ్ రోడ్డు వరకే పరిమితం చేశారు. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ నుంచి వచ్చే వాహనాల్ని జేబీఎస్ వరకే పరిమితం చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాలతోటి ఎంజీబీఎస్ చేరుకొని పరిస్థితిని సమీక్షించారు east zone DCP Balaswamy. Musi వరద నీరు ఎంజీబీఎస్లోకి వచ్చిన సమయంలో 3000 మంది ప్రయాణికులు బస్టాండ్లో ఉన్నారని తెలిసింది. రాత్రి 10 గంటల ప్రాంతంలో బస్టాప్లో చిక్కుకున్న ప్రయాణికుల్ని ఒక తాడు సాయంతో సెక్యూరిటీ సిబ్బంది అక్కడకు చేరుకొని నెమ్మదిగా బస్టాండ్లోంచి బయటకు తీసుకొస్తా ఉన్న దృశ్యాలను చూస్తున్నాము. వరద పోటెత్తింది. ఆ వరద కాస్త ఎంజీబీఎస్ బస్టాండ్లోకి వచ్చేసింది. దీంతో బస్సుల్ని దారి మళ్లించారు. చిక్కుకున్న ప్రయాణికుల్ని సేఫ్గా 2 తాళ్లు కట్టి ఆ 2 తాళ్ల మధ్యలోంచి అటు ఇటు సెక్యూరిటీ నిలబడి అక్కడి నుంచి బయటకు తీసుకొస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లన్నీ ఎత్తేసి మూసీకి ఆ వరద నీటిని పంపించేయడంతో ఆ వరద నీరు కాస్త కిందకు వెళ్లకుండా సమీప ప్రాంతాలని అలాగే అక్కడున్న ఎంజీబీఎస్ బస్టాండ్ని ముంచెత్తింది.
ఇప్పుడు స్క్రీన్పై మీరు చూస్తున్న దృశ్యాలు రాత్రివి కాదు, ఈ తెల్లవారుజామునవి, కొద్దిసేపటి క్రితం రికార్డ్ చేసిన దృశ్యాలు ఇవి. సో ఇంకా సిచ్యువేషన్ అలానే ఉంది అని చెప్పడానికి ఈ దృశ్యాలే నిదర్శనం. ఇంకా అక్కడ మూసి వాటర్ ఎలా ఫ్లో అవుతుందో మీరు చూడొచ్చు. ఆ ఫ్లోలో పడిపోతే గనక కొట్టుకుపోతాం, సందేహం ఏం లేదు. సో అందుకనే రెండు తాళ్ళు కట్టి అటు ఇటు డిఆర్ఎఫ్ సిబ్బంది, ఇతర సిబ్బంది నిలుచుని ప్రొటెక్ట్ చేస్తూ వాళ్లను బస్ స్టాప్ నుంచి బయటకు తీసుకొస్తున్నారు.